యేసుక్రీస్తు వారి నామంలో ఆన్లైన్లో కూడా వచ్చిన సహోదరులందరికీ మరోసారి నా హృదయపూర్వక వందనాలు చెల్లించుకుంటున్నాం. ఇందాక మొదటి ప్రార్థన ద్వారా ఆంటీ గారు మమ్మల్ని మన చక్కగా బలపరిచారు. ఈ సంవత్సరం అంతా దేవుడు మనల్ని కాచి కాపాడి అనేక శోధనల ఇబ్బందుల నుండి మనల్ని తప్పించి, అనేక ప్రమాదం నుండి మనం తప్పించి క్షేమంగా ఇప్పుడు ఈ డిసెంబర్ నెల ఆఖరి వారంలో మమ్మల్ని అందరినీ దేవుడు చేర్చిన విధానం కొరకే దేవునికి వేలాది కృతజ్ఞతస్తుతులు చెల్లించుకుందాం. సహోదరులు, మన కుటుంబాల్లో మన బిడ్డల జీవితాల పట్ల అనేక గొప్ప కార్యాలు దేవుడు చేశాడు ఈ సంవత్సరం అంతా. ఆంటీ గారు జ్ఞాపకం చేసుకున్నారు కదా, అంత ప్రతి కుటుంబం కొరకై ఆంటీ గారు జ్ఞాపకం చేసుకుని, అలాగనే ఇంకా మన సంఘంలో ఉన్న ప్రతి కుటుంబాన్ని దేవుడు కాచి కాపాడిన విధానం కొరకై మనం ఎంత కృతజ్ఞతస్తుతులు చెల్లించుకున్నా తక్కువే. అయితే ఇప్పుడు మళ్ళా మళ్ళీ నూతన సంవత్సరంలో కూడా మనం ప్రవేశించబోతున్నాం. ఇంకా కొద్ది దినాలే ఉన్నాయి ఇంకా నూతన సంవత్సరంలోకి వెళ్ళటానికి. అయితే నేను చిన్న మెసేజ్, ఒక కొంచెమే మెసేజ్ రాశాను. అయితే నేను ఒక ఈ మెసేజ్ త్వరగా ముగించాలని ట్రై చేస్తాను సహోదరి. ఫస్ట్ మనం ఇప్పుడు చూడండి, మనం గత ఒక నెల రోజుల నుండి ఈ క్రిస్మస్ సెలబ్రేషన్లో ఎంతో హ్యాపీ హ్యాపీగా ఉన్నాం కదా. అసలు క్రిస్మస్ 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 అనుకుంటే అంత ప్రపంచం అంతా ఈ ఈ ఒక్క ఫెస్టివల్ అంటే ఈ ఒక్క పండుగే ప్రపంచం అంతా జరుపుతారు. ఇంకా వేరే ఫెస్టివల్స్ చూడండి, ఇంకా కొన్ని కొన్ని దేశాలకి పరిమితం అవుతుంది. కానీ యేసుక్రీస్తు వారు పుట్టుక అంటే జన్మ, ఇది యేసుక్రీస్తు వారు పుట్టుక సంబ సందర్భించింది కాబట్టి ఇది ప్రపంచం అంతా అన్ని దేశాలు సెలబ్రేట్ చేస్తారు. ఇదైతే మనకు అందరికీ తెలిసిందే. క్రిస్మస్ మనం ఎందుకు సెలబ్రేట్ చేస్తాం? అవును, ప్రపంచం అంతా మనం క్రీస్తు పుట్టినరోజు జ్ఞాపకం చేసుకుని క్రిస్మస్ జరుపుకుంటాం. అయితే కానీ మనం ఆ రోజు మరి క్రీస్తు జన్మం గురించి నిజానే సహోదరి మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం, లేకపోతే మనం అంతా ఎంటర్టైన్మెంట్ ఎంజాయ్మెంట్ దాంట్లోనే బిజీగా ఉండిపోతున్నాం. చూడండి, క్రిస్మస్ అనగానే ఎట్లా ఉంటది అని అంటే అంటే ఈ మొత్తం హ్యాపీ హ్యాపీగా అంత డెకరేషన్స్ అవి ఇవి దీని మీద కాన్సన్ట్రేషన్ ఎక్కువ చేస్తూ ఉంటాం. అయితే కొంతమంది ఇంకా విమర్శలు కూడా చేస్తున్నారు, ఎందుకని క్రిస్మస్ బైబిల్లో రాసలేదు కదా ట్వంటీ ఫిఫ్త్ అని, మరి ఎందుకు సెలబ్రేట్ చేస్తున్నారు మీరని. అయితే బైబిల్లో రాయబడలేదు ఇరవై ఐదో తారీఖు అని, అది కరెక్టే. అంటే మా డేట్ రాయబడలేదు కానీ మనం ఇప్పటికి చూడండి, ఎప్పటికైనా కాలాన్ని మనం గుర్తించినప్పుడు బీసీ అను ఏడి అంటాం. అంటే బిఫోర్ క్రైస్ట్ ఆఫ్టర్ క్రైస్ట్ అని అంటే యేసుక్రీస్తు వారు పుట్టింది అది కరెక్ట్గా ఆ డేట్ అనేది ఉంది. అందుకనే కాబట్టి బీసీ అని ఏడి అని మనం ఇక్కడ కాలాన్ని కాలాన్ని గుర్తిస్తాం. అయితే చూడండి, మనకి ఇప్పుడు ఇది ఎందుకు ఇలా చేస్తున్నారు, అదే అంటే ట్వంటీ ఫిఫ్త్ డిసెంబర్ ఎందుకని అని అట్లా అన్నప్పుడు మనం చూద్దాం. అంటే బైబిల్లో మనం ఏం చూస్తున్నామంటే ఇక్కడ మనకి కొన్ని సూచనలు కనపడతా ఉంటాయి అన్నమాట. చలికాలము, అక్కడ చలి కాసుకుంటున్నారు, చలికాలం దూత వాళ్ళు చలి కాసుకున్నప్పుడే దూత వచ్చింది అని ఇలా మనకి కొన్ని సూచనలు ఉంటాయి. అయితే ఆ మొత్తం ప్రపంచం అంతా అందరూ పెద్దలు ఒక అంటే క్రైస్తవ సమాజం అంతా పెద్దలు కూడి ఒక డేట్ అనేది నిర్ణయించుకోవాలి. ఎందుకంటే అందరూ అవే అంతకు ముందు కూడా క్రిస్మస్ సెలబ్రేట్ చేసేవాళ్ళు. క్రిస్మస్ అంటే ఇదొక ఇదొక ఫెస్టివల్ లాగా చేసేవారు. కానీ అది వేరే వేరే అంటే వేరే వేరే డేట్లో చేసేవాళ్ళు. అయితే అందరూ ఇట్లా కాదు, క్రిస్మస్ అయితే అందరూ చేస్తున్నారు అన్ని దేశాల్లో, కానీ వేరే వేరే డేట్లలో చేస్తున్నారు కాబట్టి ఇట్లా కరెక్ట్ కాదని అందరూ పెద్దలందరూ నిర్ణయించి ఒకే డేట్ పెట్టుకుంటే ప్రపంచం అంతా ఒకటే డేట్లో ఒకే రోజు చేసుకోవచ్చు, సెలబ్రేట్ చేసుకోవచ్చు అని వాళ్ళు నిర్ణయించి ఇది చేశారు. అయితే ఇది కరెక్టే. మనం ఇట్లా దీని అంటే ఎవరైనా మన అడిగితే మనం దీనికి ఇది సమాధానం అనమాట. ఎందుకంటే సూచనలు అయితే ఉన్నాయి కదా, చలికాలమే యేసుక్రీస్తు వారు పుట్టారు కాబట్టి మన దేశంలో చలి ఎప్పుడు ఉంటుంది? బాగా చలికాలం అంటే మనకు డిసెంబర్ నెలలోనే ఉంటుంది. ఎక్కువ శాతం డిసెంబర్ నెలలోనే చలికాలం ఉండే ప్రదేశాలు ఉంటాయి కాబట్టి వాళ్ళు అంటే ఎక్కువ అంటే ఎక్కువ కంట్రీస్లలో అలా చలి ఉంటుంది కాబట్టి వాళ్ళు ఈ డేట్ డిసైడ్ చేశారు. అయితే మనం ఇప్పుడు ఇందాక మనం అనుకున్నట్టు అసలు క్రీస్తు అభిష చెప్పింది చూడండి, క్రీస్తు పుట్టుక కొరకు మనం సెలబ్రేట్ చేస్తాం. కానీ అది మర్చిపోయి మనం ఏంటనంటే డెకరేషన్స్, ఈటింగ్, డ్రింకింగ్ అందరం మనం అంతా దాని మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తాం. కానీ క్రీస్తు జన్మాన్ని ఆ రోజు మనం అసలు ఎందుకు ఈ లోకంలోకి లోకరక్షకుడు ఎందుకు వచ్చాడు, దేని కొరకై మనకి ఈ లోకంలో వచ్చారు అనేది విషయం మనం మర్చిపోయి మిగతా అన్ని ఎక్కువ అదే అంటే వాటి మీద కాన్సన్ట్రేషన్ చేస్తాం. చూడండి, పండుగ అనంలోనే ఒక పెద్ద ఆయన చెప్తారు ఇలా పండుగ అని అంటే పి అంటే పప్పలు అంట, ఏ అంటే అరిసెలు అంట, ఎన్ అంటే నైట్ అంతా డాన్స్ అంట, డి నైట్ అంతా డాన్స్ అంటే యూ అంటేనే యూజ్లెస్ థింగ్స్ అనమాట, డ్రింకింగ్ అవి ఇవి పెట్టుకుంటారు కదా కొంతమంది. ఇంకా ఊర్లలో చూడండి బాగా ఎక్కువ అలా చేస్తూ ఉంటారు అనమాట. అంటే జీ అంటే మళ్ళీ గంతులు వేస్తూ ఉంటారు. తర్వాత ఏ అంటే ఏం చేస్తారు, గట్టి గట్టిగా అరుపులు అరు అంటే అరుస్తూ ఉంటారు అనమాట, హ్యాపీ క్రిస్మస్ అది అనుకుంటా బాగా హ్యాపీగా. కానీ అసలైన మెయిన్ థీమ్ ఏంటి, అసలు క్రిస్మస్ అనేది ఏంటి, ఎందుకు అనేది అది మర్చిపోయి మనం ఇవన్నీ చేస్తున్నాం. అనంటే ఇది చేసుకోవద్దని కాదు, పండుగ చేసుకోవాలి, హ్యాపీనెస్ అనేది ఖచ్చితంగా, ఎందుకంటే క్రీస్తు జన్మించాడు, మనకి ఖచ్చితంగా మన హ్యాపీనెస్ సెలబ్రేట్ చేసుకోవాలి. కానీ మెయిన్ ఉద్దేశాన్ని మర్చిపోయి మనం వీటికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తే అది మనం పండుగ క్రైస్తవులాగా అయిపోతాం. చూడండి, మనం మొన్న కూడా చూసాం, మన చర్చి పట్టలేదు. ఎందుకు? మిగతా సమయంలో అయితే మనకి చర్చిలో అంత కా అంటే కుర్చీలు ఖాళీగా కనిపిస్తాయి. కానీ మొన్నటి దినం మనం చూసాం చూడండి, ట్వంటీ ఫిఫ్త్ డిసెంబర్ రోజు చాలా మంది బయట నిలబడ్డారు. ప్రతి వారం వచ్చే వాళ్ళే పాపం వాళ్ళకే ప్లేస్ లేకుండా వాడు బయట నిలబడ్డారు. పండగ క్రైస్తవులు అందరూ లోపలికి వచ్చి కూర్చున్నారు. అంటే కొంతమంది ఇలా ఏంటంటే ఓన్లీ పండగ కోసమేనే దేవుని సన్నిధానంలోకి వస్తారు. అది దేవునికి అంగీకారం అయింది కాదు సోదరి. అలాంటి జీవితం జీవిస్తుంటే మనము నిజమైన క్రైస్తవులు కాదు, మనం వేషధారమైన క్రైస్తత్వ జీవితంలో జీవిస్తున్నామని మనం అనేకులు ఎవరైతే ఇలా చేస్తున్నారో, పండగ క్రైస్తవులుగా జీవిస్తున్నారో వాళ్ళు వాళ్ళు ప్రశ్నించుకోవాలి. అయితే ఇది ఈ క్రిస్మస్లో మనకి చాలా విషయాలు దాగి ఉన్నాయి, మనం తెలుసుకోవాలి. అసలు మనం పండగ ఏంటి, ఎందుకు అనే ఉద్దేశం అనేది చాలా ముఖ్యమైనది. అయితే మనం ఇక్కడ ముఖ్యంగా ఒకవేళ మనం ఈ క్రిస్మస్ పండుగ దేనికనంటే సెలబ్రేషన్ అని అంటే మనం గుడ్ న్యూస్ని స్ప్రెడ్ చేయాలని అంటే మంచి ఒక శుభవార్తని మనం ప్రజలకి ఇతరులకి చెప్పాలి. శుభవార్త ఏంటి? క్రీస్తు జన్మ ఎట్లా పరిశుద్ధమైన జన్మ కాబట్టి మనకందరికీ తెలిసింది. కన్యక మరి మరియ గర్భంలో పుట్టాడు, పరిశుద్ధంగా జన్మించాడు కాబట్టి అలాంటి జన్మని గురించి మనం తెలియపరచాలంటే శుభ సందేశము ఇది చెప్పే సమయం. కానీ మనం అది దాని మీద అంత కాన్సన్ట్రేషన్ చేయకుండా వేరే కార్యాల మీద మనం అందరం అలానే ఇక ఎక్కువ శాతం వేరే వాటి మీద కాన్సన్ట్రేషన్ చేస్తున్నాం. కానీ శుభవార్త అనేది ఒక ఆ దినము మనం చెప్పలేకపోతున్నాం. అయితే మనం చూద్దాము. ఈ మళ్ళా ఒక ఇంకొక విషయం కూడా ఏంటనంటే క్రిస్మస్ సందర్భంలో అందరూ చూడండి స్టార్ పెడతారు. స్టారు ప్రతి ఒక్కరు, కొంతమంది పెద్ద స్టార్లు పెడతారు, కొంతమంది చిన్న స్టార్లు పెడతారు, ఇంట్లో పెడతారు, అంటే చర్చిలలో పెడతారు, వీధులలో పెడతారు, అన్ని విధాలుగా పెడతారు. కానీ అసలు స్టార్ ఎందుకు పెడతారు? అసలు స్టార్ అనేది ఎందుకు? ఎందుకనంటే మనకు తెలిసింది. ఎందుకంటే యేసుక్రీస్తు వారు జన్మించినప్పుడు అప్పుడు స్టా ఎవరు జ్ఞానులకి దారి చూపించింది? ఒక చుక్క. అంటే చుక్క అంటే ఒక స్టార్ అన్నమాట. ఆ స్టార్ని గుర్తుగా అందరం మనము ఆ స్టార్ని వెంబడిస్తాం అనమాట. అందుకనే మనము మనం క్రైస్తవులుగా యేసుక్రీస్తు వారి క్రిస్మస్ సెలబ్రేట్ చేసుకున్నప్పుడు స్టార్ అలా పెడతాం. అయితే ఇక్కడ చుక్క అంటే ఈ స్టార్కి చాలా ప్రత్యేకత అనేది ఉన్నది. చూడండి, ఇది జ్ఞానులకి ఈ స్టార్, ఈ చుక్క ఏం చెప్పి చూపిస్తుంది? దారి చూపిస్తుంది. జ్ఞానులంటేనే వాళ్ళు అంత పెద్ద జ్ఞానులు కాదు వాళ్ళు, అయినా అట్లాంటి జ్ఞానులకే దారి చూపిస్తుంది అని అంటే ఆ చుక్క ఎంత ప్రత్యేకత కలిగి ఉంటే ఉంటే అని గనక వాళ్ళకి దారి చూపిస్తుంది అనమాట. అంటే అది ప్రత్యేకమైన చుక్క అనమాట. అంటే స్టారు అది ప్రత్యేకమైన స్టార్ కాబట్టి ఆ ఒక్క స్టారే చాలా ప్రత్యేకమైనది. అలానే మనం ప్రతి ఒక్కరు ఒక ప్రత్యేకమైన స్టార్ కలిగి ఉండాలి దేవుని దృష్టిలో. అనంటే ప్రతి ఒక్క ప్రతి మనం ఉన్న ఈ విశ్వాసంగా జీవించే ప్రతి బిడ్డ కూడా దేవుని దృష్టిలో ఒక ప్రత్యేకమైన చుక్కలాగా ఉండాలి. అంటే అన్ని సామాన్య చుక్కలు, ఇప్పుడు అన్ని చుక్కలు కదిలినాయా జ్ఞానులు వచ్చినప్పుడు? ఒక్క చుక్కనే కదిలింది, ఒక్క చుక్కనే కదిలింది. ఎందుకనంటే ఆ చుక్కలో ఒక ప్రత్యేకత అనేది ఉన్నది. అయితే మనం కూడా చూద్దాం, చూ మనం మనం ప్రశ్నించుకుందాం, ఆ చుక్కలో ఉన్న వెలుగు మనలో ఉందా? ఎందుకంటే చూడండి, ఆ చుక్క ఎంత బ్రైట్గా ఉంటే వాళ్ళకి కనిపించి ఉంటది. అందుకే కాబట్టి వాళ్ళని వాళ్ళకి దారి చూపించింది. అలానే మనం చూస్తాం చూడండి, వాళ్ళు అది ఆ చుక్క నడుచుకుంటూ వెళ్ళి వెళ్ళి వెళ్తుంటా వెళ్తుంటే ఎక్కడికి వెళ్ళింది? కరెక్ట్గా యేసుక్రీస్తు వారు జన్మించిన స్థలంలోకి వచ్చి ఆగింది. పశువుశాలలో యేసుక్రీస్తు వారు పుట్టారు కదా, అక్కడ పుట్టినప్పుడు అక్కడ చుక్క వచ్చి కరెక్ట్గా వీళ్ళు దారి అంటే వేరే దారికి ఇటు అటు ఇటు వెళ్ళిపోకుండా కరెక్ట్గా ఒక్కటే దారిలో నడుచుకుంటా వాళ్ళకి దారి చూపించుకుంటా యేసుక్రీస్తు వారి జన్మస్థలానికి వచ్చి ఆ చుక్క ఆగిపోయింది. అప్పుడు వాళ్ళకి తెలుస్తుంది అనమాట, ఇదే స్థలము యేసుక్రీస్తు వారు జన్మించారు. అలానే మన జీవితం కూడా ఉండాలి. మన జీవితం అంటే మనము సాగిపోవాలి, ఎంత వెలుగులాగా అంత బ్రైట్ లాగా ఉండాలి. అయితే మనం మనం ఎక్కడ మన గమ్యస్థానం అని అంటే మనం ఎక్కడ చేరాలి?
మన గమ్యస్థానము యేసుక్రీస్తు వారి దగ్గరకు వచ్చి మన గమ్యస్థానము మనం చేర్చుకోవాలంటే మనం లాస్ట్ ఫైనల్ డెస్టినేషన్ మనకి క్రీస్తే. అక్కడికి వచ్చి మనం ఆగిపోవాలి. ఇక్కడ మళ్ళీ స్టార్ కోసం కూడా కొంతమంది కాంపిటీషన్ ఉంటుంది, పెద్ద స్టార్ చిన్న స్టార్ అని, స్టార్ పెట్టాలా లేదా అని కొంతమంది అని. కానీ ఇక అది కాదు మనం ఉద్దేశం. స్టార్ చిన్నది పెద్దది ఏదైనా పెట్టుకోవచ్చు, అది ఎవరి చాయిస్ వాళ్ళది. స్టార్ పెట్టాలా లేదా అనేది కూడా ఏం కంపల్సరీ లేదు, ఎవరి ఇష్టము ఎవరిది వాళ్ళ చాయిస్. పెట్టుకో పెట్టుకోవాలని ఏం రిస్ట్రిక్షన్ లేదు, పెట్టకూడదు అని కూడా ఏం రిస్ట్రిక్షన్ లేదు. అది స్టారు అక్కడ మనకి ఇక్కడ మనం వాక్యానుసారంగా మనం చూస్తాం, దారి చూపించిన చుక్క కాబట్టి అది పెట్టినా ఏమి దాంట్లో ఏం తప్పులేదు, పెట్టకపోయినా మనకి అలాంటి అది తప్పులేదు. వాళ్ళ అది ఇష్ట ఇష్టారం ప్రకారం ఉంటది. సో అయితే చూడండి, ఈ స్టార్ గురించి మనం ఏం చూస్తాం అనంటే ఇది చాలా ప్రత్యేకమైన స్టార్. ఇందాక నేను చెప్పినప్పుడు ఇది చెప్పాను కదా మీకు, ఇది ఎందుకు ప్రత్యేకత కలిగి ఉన్నది అని అంటే మనం మనం కూడా ఈ జీవితంలో మనము ఏం చేస్తున్నాము, దేవుని కొరకై మనం కార్యం చేసేలాగా ఉన్నాం, ఆ స్టార్ వెలుగు మనలో ఉందా లేదా అని మనము ఒక్కోసారి మనం ప్రశ్నించుకోవాలి. ఒక్కటే ఒక వాక్యం చదువుతాం సిస్టర్స్, ఎవరైనా చదువుతారంటే ఒక మంచి వాక్యం ఇక్కడ రాయబడి ఉంటుంది, ఒకసారి చూడండి. శ్యామలి సిస్టర్ మీరు చదువుతారా ఒకసారి? Sister Shyamala sister, Shyamali sister ఒకసారి చూడండి.
చెప్పండి sister.
దానియేలు గ్రంథం ఒకసారి చూడండి. దానియేలు గ్రంథం పన్నెండో అధ్యాయం మూడో వచనం ఒకసారి చదవండి.
దానియేలు గ్రంథం
పన్నెండు మూడు. దానియేలు గ్రంథము దానియేలు గ్రంథము పన్నెండో అధ్యాయము మూడో వచనం ఒకసారి చూడండి.
పన్నెండు మూడవ వచనం. బుద్ధిమంతు బుద్ధిమంతులైతే ఆకాశ మండలంలోని జ్యోతులను పోలిన వారై ప్రకాశించెదరు.
బుద్ధి చదవండి.
నీతి మార్గం అనుసరించి నడుచుకొనున్నట్లు ఎవరు అనేకులు అనేకులను త్రిప్పుదురో వారు నక్షత్రము వలె నిరంతరము ప్రకాశించెదరు.
ఆ! చాలు సిస్టర్. అది చూడండి, ఎవరైతే అనేకుల్ని తిప్పుతారో, నీతి మార్గంలో నడిపిస్తారో వాళ్ళు నక్షత్రం వలె ప్రకాశిస్తారనమాట. అంటే ఇక్కడ మనకి ఏంటంటే మనం ఎల్లప్పుడూ క్రీస్తు సువార్త చెప్పే వాళ్ళలాగా ఉండాలి. మనం ఒక మంచి సువార్త మనం వాళ్ళకి అంటే వినిపించే వాళ్ళలాగా ఉంటేనే అప్పుడే మనం నక్షత్ర నక్షత్రం లాగా వెలుగుతాం అనమాట. అలాంటి వెలుగు మనలో ఉంటది. అయితే మనం నిరంతరము మనం మంచి మన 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 మనం ఏంటంటే సువార్తలో ఏంటంటే నిరంతరం సాగిపోవాలి. కొంతమంది ఉంటారు చూడండి, స్టార్ట్ చేస్తారు బాగా బాగా జోష్తోని, ఆ నేను చెయ్యాలి ఈ సంవత్సరం అయితే ఖచ్చితంగా నేను దేవుని సేవ చేస్తా, ఒక ఆత్మ అయితే నా ద్వారా ఖచ్చితంగా రక్షింపబడుతుంది అని ఒక జనవరిలో మనం ఒక తీర్మానం తీసుకుంటాం కదా. కానీ లాస్ట్కి డిసెంబర్ వచ్చేసరికి అయ్యో ఏం చేస్తాంలే ఏం సేవ అనుకుంటే ఒక నీరసం అయిపోతా ఉంటారు ఇక. కానీ అలా కాదు, మనం నిరంతరము మనం సేవలో సాగిపోవాలి, ఆత్మ రక్షించే వాళ్ళలాగా మనం ఉండాలి. ఎవరైతే మనము నీతి మార్గంలోకి ఎవరినైతే మనం మలుపుతామో వాళ్ళని తిప్పుతామో అప్పుడే మనం మన జీవితంలో ఆ వెలుగు అనేది, నక్షత్రం అనేది మనకి ప్రకాశిస్తుంది అనమాట.
అయితే మనం ఇప్పుడు చూసాం చూడండి, మనం ఆత్మిక జీవితంలో మనం ఆత్మిక జీవితంలో కూడా మనం వెలుగు కలిగి ఉండాలి. జ్ఞానులకి అప్పుడు జ్ఞానులకి దారి చూపించింది కాబట్టి మనం ఇతరులకి జ్ఞాన దారి చూపేవారిలాగా ఉండాలి. ఇతరులకి దారి ఎలా అంటే మళ్ళీ సత్య మార్గంలో నడిపించాలి. సత్య మార్గం ఏముంది? యేసుక్రీస్తు వారి సత్య సువార్తనే సత్య మార్గంలో అని అంటే అనేకులు ఈ లోకంలో చూడండి ఎన్నో సువార్తలు ఉన్నాయి. ఆ రకరకాలుగా అంటే డినామినేషన్ సువార్తలు చెప్తా ఉంటారు. అనేక విధాలుగా వాళ్ళు అంటే వాళ్ళ సొంత ఏమంటారు డాక్ట్రిన్స్ చెప్తా ఉంటారు అనమాట. వాళ్ళ సిద్ధాంతాలు చెప్తా ఉంటారు. అది కాకుండా మనకంటే క్రీస్తు చెప్పిన సిద్ధాంతం ఏంటి? యేసుక్రీస్తు వారు ఈ లోకంలో ఉన్నప్పుడు మనకి సువార్త ప్రకటించినప్పుడు మనకి యేసుక్రీస్తు వారు మా మత్తయి సువార్తలు స్టార్ట్ చేస్తారు కదా, మారు మనసు నుండి స్టార్ట్ చేస్తారు. అక్కడ నుండి అద్భుత కార్యాలు చేసుకుంటా వచ్చి వస్తూ ఉంటారు. లాస్ట్ వరకు పరలోక రాజ్యము సమీపిస్తుంది కాబట్టి అన్ని ఇవి చెప్పుకుంటూ అంటే మనకు క్రీస్తు సువార్తనే ఆధారము. అదేవిధంగా అపోస్తులు కూడా అదే సువార్తను వెంబడించారు. ఆ సువార్త ఆ సత్య మార్గంలోనే మనం వాళ్ళని ఇతరుని నడిపించాలి. అప్పుడే మనము ఒక నక్షత్రం వల్లే వెలుగు అనేది మనము అంటే మనం దేవుని దృష్టిలో అలాంటి బిడ్డలు మనము కనబడతాం అన్నమాట. అదేవిధంగా చూడండి, ఇక్కడ ఇక్కడ ఒక ఒక ప్రశ్న అనేది వస్తుంది. అంటే జ్ఞానులు ఎంత జ్ఞానులు ఉన్నారు, ఎందుకు యేసుక్రీస్తు వారిని నమ్ముతున్నారు అన్నమాట? అంటే వాళ్ళు ఆ చుక్కని ఎందుకు నమ్మారు? ఆ జ్ఞాను జ్ఞాన్ వాళ్ళు చాలా జ్ఞానవంతులు కాదు, వాళ్ళు తూర్పు దేశం నుండి వచ్చారు, వాళ్ళంతా జ్ఞానవంతులు. కానీ వాళ్ళు కూడా ఈ చుక్కని ఎందుకు నమ్మారు? మనకి చూద్దాం ఒకసారి మత్తయి సువార్త. మనం ఆల్రెడీ మనం చదివాము చాలా సార్లు, కానీ ఒక్క మళ్ళీ ఒకసారి ఒకసారి చదువుదాం చూడండి. మత్తయి సువార్త రెండో అధ్యాయము ఒకసారి చూడండి సోదరు. మత్తయి సువార్త రెండో అధ్యాయము ఒకటి ఫస్ట్ వన్ టూ చదవండి.
రాజైన హేరోదు దినములయందు యూదా దేశపు బెత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేమునకు వచ్చి, యూదుల రాజుగా పుట్టిన వాడెక్కడనున్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రమును చూచి ఆయనను పూజించి వచ్చితిమని చెప్పిరి.
ఎక్కడ చూసారు? ఎక్కడ చూసారు వాళ్ళు? తూర్పు దిక్కునే చూసారు వాళ్ళు.
తూర్పు దిక్కు.
అక్కడ నుండి ఆ నక్షత్రం చూశారు. అక్కడ నుండి మేము అంటే చెప్తున్నారు అనమాట, ఎక్కడున్నారని ఎత్తుకుంటూ. ఒకసారి ఏడు ఏడో వచనం కూడా చదవండి సహోదరి. ఏడు పన్నెండు.
హేరోదు ఆ జ్ఞానులను రహస్యంగా పిలిపించి ఆ నక్షత్రము కనబడిన కాలము వారి చేత పరిష్కారంగా తెలుసుకొని, మీరు వెళ్ళి ఆ శిశువు విషయమై జాగ్రత్తగా విచారించి తెలుసుకొనగానే నేనును వచ్చి ఆయనను పూజించినట్లు నాకు వర్తమానం తెండని చెప్పి వారిని బెత్లెహేమునకు పంపెను.
పంపిరి. అయితే చూడండి, ఇక్కడ రాజు ఏ సమయంలో మీకు నక్షత్రం కనపడ్డది అని ఇక్కడ ఆయనకి డౌట్ అనమాట. ఏ సమయంలో కనపడ్డది అని అక్కడ ప్రశ్నిస్తున్నాడు.
రాజు అడుగుతున్నాడు. నేను మళ్ళీ నేను వెళ్ళి వాళ్ళని దర్శిస్తున్నానని చెప్తున్నారు. కానీ ఇది అంతా వాళ్ళు ఒక అంటే వాళ్ళు మాయలో పడేయటానికి అలాంటి మాటలు మాట్లాడుతున్నారు కాబట్టి. కానీ తర్వాత వాళ్ళకి దూతల ద్వారా సందేశం వస్తుంది, వద్దు మీరు ఆ మార్గానికి వెళ్ళొద్దు, అతని ఉద్దేశం మంచిది కాదు, మంచి ఉద్దేశంతో ఈ మాట పలకట్లేదు. అదే మనం కూడా చూడండి, మన జీవితంలో కూడా అనేకులకి మనం కొంతమంది దురుద్దేశంతోనూ కూడా దేవుని సువార్త ద్వారా వాడబడుతున్నారు. కాబట్టి అలాంటి మనం వాళ్ళు అలాంటి వాళ్ళు మనం చేరకుండా మనం ఒక మంచి ఉద్దేశం కలిగి ఉన్న, ఇప్పుడు జ్ఞానుల్లాగా మనం మంచి ఉద్దేశం కలిగి ఉన్న జీవితమే మనం జీవించాలి. అలానే మనం జీవించాలి, అలానే మనం సాగిపోతాము. అయితే మనం చూద్దాము, ఆ మనం మనం నమ్మి చూడండి ప్రత్యేకత ఇప్పుడు క్రైస్తవ జీవితం అని అంటే మనము వెలుగులాగా ఉండాలి. ఒక వెలుగు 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 అంటే ఇట్లా మనం ఈ ప్రత్యేకమైన చుక్కలాగా ఉండాలి అని అంటే ఏం ఉండాలి మనలో క్రైస్తవ స్వభావం అనేది? అంటే మనం ఒక క్రైస్తవ జీవితం జీవిస్తుంటే క్రీస్తు స్వభావం అనేది మనకు ఉండాలి. మనకు అందరికీ తెలిసిందే క్రీస్తు స్వభావం ఏముంది? ప్రేమ, శాంతి, కృప, దయ, సమాధానము, సహనము, ఇవన్నీ మన మనకు ఉండాలి. ఒక్కోసారి సహనం కోల్పోతూ ఉంటాం కదా అని దేవుడైతే మన కోరుతున్నారు. మనకి సహనం కూడా ఉండాలి, ఓర్పు ఉండాలి. ఎవరైనా ఒకరిని ఒక మన ఏదన్నా అన్నా కానీ మనం సహించే అంత శక్తి మనకు ఉండాలి. ఎందుకంటే క్రీస్తు వారి స్వభావం అలాంటిది. ఎందుకంటే క్రీస్తు వారు చూడండి, తన జీవితంలో ఎంతో అవమానము, నిందలు అన్నీ భరించుకుంటా తన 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 దేవుడు అప్పగించిన కార్యాన్ని భూలోకంలో సమాప్తం చేసుకొని తర్వాత ఆరోహణమైంది దేవుని దగ్గరికి వెళ్ళిపోయారు. దేవుని కుమారుడు అనిపించుకున్నాడు. ఎందుకనంటే తనలో ఎంత ప్రేమ, శాంతి, కృప, దయ, సమాధానం, సహనము ఇవాళ ఇవన్నీ ఉన్నాయి. అవి మన మనలో కూడా రావాలని, మన స్వభావం కూడా అలా ఉండాలని మన దేవుడు మనం కోరుతున్నారు. కాబట్టి ఈ సంవత్సరం, వచ్చే సంవత్సరం మనం అలా తీర్మానం చేసుకుందాం సహోదరి. మనలో ఏదన్నా ఒక్కటి లోపం ఉంటే అది మనం సరి చేసుకుంటానికి మనం ప్రయత్నం చేద్దాం. అదే చుక్కలాగా మనం వెలిగిపోదాం, వెలుగు చుక్కలాగానే మనం ఉందాం. అయితే ఇక ఇతరులకి మనం మాదిరికరంగా ఉండాలనంటే క్రైస్తవ జీవితం ఉట్టి మాటల ద్వారా సువార్త చెప్తే కాదు. ఆ నీ ఈ అమ్మగారు బాగా సువార్త చెప్తుంది, ఈమెకు బాగా బైబిల్ వాక్యాలు వస్తుంది అని అంటే ఈ జీవితం మంచి జీవితం అని అంటే ఇతరులు చూ చూస్తే అలాంటి జీవితం ఆమె జీవించాలి కూడా. అంటే చెప్పటమే కాదు, పాటించాలి. పాటించిపోయినప్పుడు అంటే ఏమంటారు, what you preach you have to practice first అని అంటారు. మీ ప్రాక్టీస్ చేయకుండా మీరు ప్రీచింగ్ చేస్తున్నారని అంటే అది దేవునికి ఇష్టకరమైనది కాదు. కాబట్టి మనం ఏదైతే మనం సువార్త ప్రకటిస్తున్నామో అదే మన జీవితంలో మనం కూడా అలానే నడుచుకోవాలి. నేను ఎగ్జాంపుల్గా మా మా కాలనీలో ఒక ఆంటీ ఆంటీ ఉంటారు, ఆమె చర్చి నడుపుతారు. అయితే ఆమె అసలు అందరూ ఆమెను చూసి భయపడతారు. ఆ ఎందుకు ఆమె, ఎందుకంటే ఆమె నోటి మాట మంచిది కాదు. అంటే క్రైస్తవుల్ని చూడండి ఎలా అన్ని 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 జాతుల మధ్యలో ఆమె ఎలా అంటే క్రై ఆమె ద్వారా దూషింపబడుతుంది క్రైస్తవం అనేది నాకు ఒక్కోసారి బాధేస్తుంది. ఎందుకంటే ఆమె ఒక సంఘాన్ని నడుపుతుంది కదా, ఆమె ఎలా ఉండాలి? ఒకరిని ఇట్లా నోటి అంటే నోరు కాపాడుకోవాలి, ఒకరిని గబక్కన ఏదన్నా అనొద్దు, తిట్టొద్దు అని ఆమెకు ఆలోచన అనేది ఉండాలి. కానీ ఆమెను చూసి భయపడుతున్నారు అని అంటే ఎందుకు? ఎందుకనంటే ఆమెలో క్రైస్తత్వం అంటే ఆమె సువార్త ప్రకటిస్తుంది, కానీ అది ఆమె జీవితంలో లేదనమాట. అంటే దాన్ని ఆమె ప్రాక్టీస్ చేయట్లేదు ఆమె జీవితంలో. అది దేవుడు అంటే దేవుడు చెప్పినవి అన్ని క్రైస్తవ జీవితం ఎలా జీవించాలో ఇందాక మనం చెప్పుకున్నాం చూడండి, అవన్నీ ఆత్మిక ఆత్మఫలాలు అవన్నీ ఆమె జీవితంలో లేవు. అలాంటప్పుడు సువార్త చేసినా కానీ దేవునికి ఆమె ఒక అంగీకారమైన ప్రత్యేక చుక్కలాగా అంటే కనుదృష్టిలో ఉంటుందా దేవుని కనుదృష్టిలో? అంటే మనం మనం ప్రశ్నించుకోవాలి, ఒకరిని విమర్శించటం అని కాదు. కానీ ఒకవేళ మనం క్రైస్తత్వం ఇలాంటి స్వభావం కలిగి మనలో ఉంటే గనక అది మానుకొని మనం ఈ లోకంలో ఉన్నప్పుడు కూడా ఒక వెలుగులాగా వెలగాలని అంటే ఫస్ట్ మనలో దేవుడు మనం కోరుకునేవన్నీ మనలో అవి మనం మనలో తీసుకురావాలన్నమాట. మనలో మనం మనం ప్రశ్నించుకొని అలాంటి జీవితం మనం జీవించాలి. అప్పుడే మనము మన దేవుని దృష్టిలో ఒక చుక్కలాగా ఒక వెలుగులాగా వెలుగుతాం. అయితే మనం నూతన సంవత్సరంలో కూడా ఏదైనా మనలో మార్పు రావాలని మన మనం మనం పరిశీలన పరిష్కరించుకున్నట్టు అయితే మనకు తెలుస్తుంది కాదు, అయ్యో నేను ఇక్కడ ఈ మార్గంలో తప్పిపోతున్నానా, లేకపోతే నాకు ఎందుకు ఏదో ఒక అంటే మనలో లోపం అనేది మనకు తెలిసిపోతే అది మనం సరి చేసుకొని ఒక నూతన సంవత్సరంలో ఒకరిని ఒకరిని సోదరి మనం ప్రోత్సహించుకుంటా మనం ఒకరిని ఒకరితో అందరితో ప్రేమ సమాధానం కలిగి మనం నూతన సంవత్సరంలో జీవించాలి. ఇదే నా సందేశం సహోదరి. అందరూ మనం ప్రేమగా ఐక్యతతోనే దేవుని సువార్తను ప్రకటించుకుందాం. అదేవిధంగా ఈ ఈ లోకంలో ప్రత్యేకమైన చుక్కలాగా, ఇప్పుడు ఆ చుక్క ఎంత ప్రత్యేకమైంది కదా, అలాంటి ఎందుకు అలాంటి ప్రత్యేకమైన ఆ చుక్కలాగా మనం ఉందాం. అలాంటి జీవ మన జీవితంలో కూడా అదే దేవుడికి అంగీకారమైన అంటే మనం ప్రకాశించేలాగా బాగా వెలుగు అంటే ఫుల్ వెలుగు ఉండాలన్నమాట. దాంట్లో బ్రైట్నెస్ ఉండాలి. బ్రైట్నెస్ మన జీవితంలో ఉండాలని అంటే బ్రైట్నెస్ అని అంటే మనం ఇట్లా మన గురించి మనం గొప్పలు చెప్పుకుంటామని కాదు, మనం దేవుణ్ణి ఎంత ఘన మహిమ ఘన ఘనత అంటే తీసుకొస్తున్నాము, దేవుని నామానికి ఎంత మహిమ ఘనత తీసుకొస్తున్నాము, ఆయన నామానికి మనం సమస్తము ఆయనకే మనం చెల్లిస్తున్నామా లేదా అనేది మనం ప్రశ్నించుకొని అలాంటి జీవితం మనం జీవించాలని నన్ను నేను హెచ్చరించుకుంటూ మిమ్మల్ని హెచ్చరించి ముగిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించును గాక. మీ అందరికీ వందనాలు సహోదరు.